తెలంగాణ ప్రజలకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పేందుకు 100కు పైగా కారణాలున్నాయి. కాంగ్రెస్, బీజేపీలు ఏం చేశాయో చెప్పగలవా అని ప్రశ్నించారు సనత్ నగర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి talasani srinivas yadav. బీఆర్ఎస్ హయాంలో క్రిస్మస్, రంజాన్ పండుగల్ని ఘనంగా నిర్వహించామని, కాంగ్రెస్ సర్కార్ వాటిని విస్మరించిందని ఆరోపించారు. మైనార్టీల ఓట్లు కావాలి కానీ వారి బాగోగులు మాత్రం పట్టించుకోదని విమర్శించారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని ప్రజల్ని కాంగ్రెస్ ప్రభుత్వం మోసగించిందన్నారు. సికింద్రాబాద్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ కు మద్దతుగా ఎన్నికల ప్రచార రథాలను జెండా ఊపి ప్రారంభించారు తలసాని.
వాళ్ళిద్దరు చెప్పుకోనికి ఒకటి కూడా లేదు. బస్తీలలో కానీ ఆడిడ కూర్చుంటే బాతకానీలు ఎక్కువైపోయినాయి. వాళ్ళు గెలుస్తున్నట్ట, వీళ్ళు గెలుస్తున్నట్ట, ఇవన్నీ రకరకాల మన నాయకులు మన కార్యకర్తలు మేం గెలుస్తున్నాం అని చెప్పి మీరు కూడా స్టార్ట్ చేయండి. ఇదేమైందంటే మౌత్ పబ్లిసిటీ. అంటే ఏమి పనులు చేయని వాళ్ళు కూడా గెలుస్తే, ప్రజలకు అందుబాటులో లేకుండా ఏం పని చేయకుండా గెలుస్తే ఇంకేముంటుంది? 9 సంవత్సరాల నుంచి రంజాన్ ఎంత ఘనంగా చేసినాం మనం. మసీద్ల దగ్గర మంచినీటి సౌకర్యం కానీ, మసీద్ల దగ్గర కావాల్సినటువంటి కరెంటు సరఫరా కానీ, అక్కడ క్లీనింగ్ కానీ, దీంతో పాటు గిరాంటి ఓట్లు కావాలి, ముస్లింల ఓట్లు కావాలి, క్రిస్టియన్ల ఓట్లు కావాలి, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఏమి చేశారు? మనం చెప్పుకోనికే 100 ఉన్నాయి.